Hello guys, welcome to our channel. ఈ రోజు వచ్చి నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి చెప్పబోతున్నాను. ఒక షిప్ గురించి చెప్పబోతున్నాను. ఆ షిప్లో సరుకులు రవాణా చేసేవారు, తర్వాత దాన్ని ఆయుధాలకు వాడారు. ఎందుకు వాడారు? ఈ షిప్లో ప్రయాణించే వాళ్ళు వింత వింతగా చేస్తున్నారు అండ్ వాళ్ళకు వాళ్ళ సముద్రంలో దూకి చనిపోతున్నారు. అసలు ఈ నౌకలో పనిచేస్తున్న వారికి ఏమైంది? అండ్ వీళ్ళు ప్రయాణిస్తున్న ప్రతిసారి ఏదో ఒక సంఘటన ఎందుకు జరుగుతున్నాయి? లాస్ట్కి ఈ షిప్కి ఏం జరిగింది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ షిప్ గురించి తెలుసుకునే ముందు ముందుగా మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. నౌకలకు సంబంధించి చరిత్రలో చాలా మిస్టరీలు ఉన్నాయి. వాటిలో ఒకటి దయ్యం నౌకగా గుర్తింపు పొందింది. దాని పేరే Ivan Vassili. దీని కథ అత్యంత ఆసక్తికరంగా ఉంటుంది. రష్యాకి చెందిన ఈ నౌక మనుషులు ప్రయాణించేది కాదు, సరుకులను తీసుకెళ్లే ఫ్రైటర్. ఈ నౌక చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ నౌకని పద్దెనిమిది వందల తొంభై ఏడులో సెయింట్ పీటర్స్బర్గ్లో తయారు చేశారు. బాల్టిక్ సముద్రం నుండి ఫిన్లాండ్ గల్ఫ్ వరకు ఫ్రైట్ రవాణా చేసేందుకు దీన్ని రూపొందించారు. ఇది గంటకు ఎనిమిది నాట్ల వేగంతో వెళ్లేది. దీని లోపల బంకర్లలో భారీగా బొగ్గును నిల్వ చేసే ఛాన్స్ ఉంది. ఆ బొగ్గుతో ఇది ఒకేసారి నాలుగు వేల కిలోమీటర్లు సముద్రంపై ప్రయాణించగలదు. ఈ నౌక డెక్ని కలపతో మొత్తం అత్యంత అందంగా తయారు చేశారు. అందువల్ల ఈ నౌక సముద్రంలో వెళ్తున్నప్పుడు చూస్తే ఎంతో అందంగా, చూపు తిప్పుకోలేని విధంగా ఉంటుంది. పైగా ఇది సముద్రంలో చాలా బాగా ప్రయాణించేది. సముద్రంలో అలలు ఎలా ఉన్నా కుదుపులు అంతగా లేకుండా స్థిరంగా ఉండేది. మొదటి ఐదేళ్ల పాటు దీని ప్రయాణంలో ఎలాంటి సమస్యలు రాలేదు. ఆ తర్వాత పీడకల లాంటి సమస్య మొదలైంది. ఏ నౌకైతే సరుకులను తీసుకెళ్లేందుకు మంచి నౌక అనుకున్నారో అదే ఇవాన్ అందులో ప్రయాణించే వారి పాలిట మృత్యువులా మారింది. పంతొమ్మిది వందల మూడులో రష్యా ప్రభుత్వం జపాన్తో యుద్ధానికి సిద్ధమైంది. రాత్రికి రాత్రి నౌకలో ఉన్న సాధారణ సరుకులన్నీ తొలగించి యుద్ధ సామాగ్రిని నింపారు. వ్లాడివోస్టోక్లో ఉన్న రష్యా యుద్ధ నౌకలకి యుద్ధ సామాగ్రిని మోసుకోలేందుకు ఈ నౌకను ప్రభుత్వం రంగంలోకి దింపింది. ఈ నౌక నార్త్ సీ నుంచి అట్లాంటిక్ వైపు వెళ్లి ఆ తర్వాత ఆఫ్రికాలోని వెస్ట్ కోస్ట్ వైపు వెళ్ళింది. నెక్స్ట్ కేప్ టౌన్ దగ్గరికి చేరి అక్కడి నుంచి ఆఫ్రికా తూర్పు వైపున జాంజిబార్ చేరింది. నౌక బంకర్లలో బొగ్గు అయిపోతుంటే అక్కడ మరిన్ని బొగ్గు సంచులను నింపారు. ఆ తర్వాత హిందూ మహాసముద్రంలో ప్రయాణం సాగించింది. అప్పుడే వచ్చింది పీడకల. నౌక సముద్రంలో వెళ్తున్నప్పుడు అందులో సిబ్బందికి డౌట్ వచ్చింది. ఆ నౌక బొగ్గులపై ఆధారపడి వెళ్ళట్లేదని అనిపించింది. మరికొంతమంది ఆ నౌకను ఏదో శక్తి నడిపిస్తుందని అనుకున్నారు. ఇంకొందరు నౌకలోకి ఏదో అసాధారణమైన శక్తి వచ్చిందని భావించారు. అదేంటి అనేది ఎవరికీ అర్థం కాలేదు. నౌక సముద్రంలో ప్రశాంతంగానే వెళ్తున్నా అందులో ప్రయాణించే వారికి భయంతో ముచ్చెమటలు పట్టాయి. రాత్రి వేళ వాళ్ళని ఏదో చూస్తుందని భావించారు. ఆ విచిత్రం అనేది తమ దగ్గరికి రాగానే ఉన్నట్టుండి గాలి ఐస్లా చల్లగా అనిపించేది. వెన్నులో వణుకు పుట్టేది. కొన్ని రోజుల వరకు వారికి ఇలాంటి విచిత్రమైన అనుభవాలు కలిగాయి. ఆ తర్వాత జరిగింది ఒక వింత ఘటన. నౌక డెక్లో ఉన్నవారు రాత్రివేళ నౌకలోని గడియారంలో మార్పులు చేస్తూ ఉండగా వారికి డెక్ దగ్గరలో ఏదో వింత ఆకారం కనిపించింది. అది చూడడానికి మనిషిలాగా ఉంది, కానీ దాని లక్షణాలు ఏవి వాళ్ళకి తెలియట్లేదు. అది మనిషిలా ఉంది, మెరుస్తుంది, కాంతి వెలిగి ఆరుతున్నట్లు వాళ్ళకి అనిపిస్తుంది. అది అలా కాసేపు డెక్ అంతటా తిరిగింది. చివరికి లైఫ్ బోట్ వెనక్కి వెళ్లి కనిపించకుండా మాయమైపోయింది. నౌకలో ఉన్న సిబ్బంది అంతా దాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
దానివల్ల ఏమన్నా అవుతుందా అని చెప్పేసి కంగారు పడ్డారు. కానీ నౌకలో ఏమీ జరగలేదు. నౌక చైనాలోని పోర్ట్ ఆర్థర్ మిలిటరీ బేస్ చేరింది. అక్కడ నౌకలో మళ్లీ బొగ్గు నింపాలని సిబ్బంది అనుకున్నారు. ఆ తర్వాత ఇంకో సంఘటన జరిగింది. నౌక చైనాలో బొగ్గు నింపుకుని తిరిగి సముద్రంలో ప్రయాణం సాగించింది. అంతలో సిబ్బందిలో ఒకరు గట్టిగా అరిచారు. అలా అరుస్తూ ఉంటే మిగతా సిబ్బంది ఎందుకో తెలియక ఆశ్చర్యంగా చూశారు. కాసేపటికి వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడం మొదలుపెట్టారు. కొంతసేపు కొట్టుకున్నాక వాళ్ళలో ఒకడైన అలన్ కోబిస్కి తనకు తానుగా సముద్రంలో దూకి చనిపోయాడు. ఆ తర్వాత నౌకలో వారంతా కళ్ళు తిరిగి లోపలే పడిపోయారు. తిరిగి లేచాక చూస్తే ఏమీ జరగలేదు. నౌక ప్రశాంతంగా వ్లాడివోస్టాక్ వైపు ప్రయాణం సాగిస్తోంది. ఒకరు చనిపోయినా మిగతా వాళ్లకు ఏమీ కాలేదులే అని వారంతా ఊపిరి పీల్చుకున్నారు. రెండు రోజులు ప్రయాణం బాగానే సాగింది. ఆ తర్వాత మళ్లీ సమస్యలు మొదలయ్యాయి. మూడో రోజు నౌకలో వారంతా అరవడం, కొట్టుకోవడం, వింత వింతగా ఊగడం లాంటివి చేశారు. ఆ తర్వాత అంతా కళ్ళు తిరిగి పడిపోయారు. కొద్దిసేపటి తర్వాత అందరూ లేచారు. ఎవరికి ఏం కాలేదులే అనుకున్నారు. కానీ వాళ్ళలో ఒక వ్యక్తి కనిపించట్లేదని అర్థమైంది. అలా మూడో రోజు కూడా ఓ వ్యక్తి సముద్రంలో దూకి చనిపోయాడని అర్థమైంది. ఆ తర్వాత నౌక వ్లాడివోస్టాక్ చేరింది. ఆ నౌకలో మిగిలిన పన్నెండు మంది సిబ్బంది నౌకను వదిలి బయటకు వచ్చేశారు. కానీ ఆ పోర్ట్లో ఉన్న సెక్యూరిటీ వాళ్ళు మాత్రం వాళ్ళని బయటికి వదలట్లేదు. దాంతో ఇక చేసేదేమీ లేక వాళ్ళు అదే నౌకలో తిరుగు ప్రయాణం సాగించారు. ఆ నౌక హాంకాంగ్ వైపు ప్రయాణం సాగించింది. మరో సమస్య మొదలైంది. నౌక బయలుదేరిన రోజు రాత్రి మళ్లీ పీడకల లాంటిది వచ్చింది. అందరూ ఊగిపోయారు. ఒకరు చనిపోయారు. మర్నాడు మళ్ళీ సీన్ రిపీట్, మరో మరణం. మూడో రోజు ఏం కాకుండానే ఓ వ్యక్తి భయంతో చనిపోయాడు. ఆ నౌక హాంకాంగ్ చేరుకునే సమయంలో ఆ నౌక కెప్టెన్ తనకు తానుగా సముద్రంలోకి దూకి చనిపోయాడు. ఆ నౌక కాసేపటి తర్వాత హాంకాంగ్ రేవుకైతే చేరింది. అక్కడ డాక్ అవగానే సెకండ్ ఆఫీసర్ హాన్సన్, మరో ఐదుగురు స్కాండినేవియా సభ్యులు తప్ప మిగతా వారంతా పారిపోయారు. హాన్సన్స్ కి దయ్యాలపై నమ్మకం లేదు. అందువల్ల అతన్ని నౌక కెప్టెన్ గా చేశారు. కొత్తగా సిబ్బందిని నియమించుకున్నారు. తిరిగి నౌక ప్రయాణం మొదలైంది. ఈసారి నౌక హాంకాంగ్ నుంచి ఆస్ట్రేలియాలోని సిడ్నీ వైపు బయలుదేరింది. అప్పుడేమైందంటే కెప్టెన్ హాన్సన్ బాగానే పనిచేశాడు. అయితే నౌక సిడ్నీకి చేరుకునే సమయంలో అతను తన దగ్గరున్న రివాల్వర్ను బయటకు తీసి తనకు తానుగా కాల్చుకుని చనిపోయాడు. దాంతో నౌకలోని సిబ్బంది నౌక సిడ్నీ చేరగానే పారిపోయారు. కానీ ఒకరు మాత్రం పారిపోలేదు. అతని పేరే బోట్స్ వాయన్ హ్యారీ నెల్సన్. ఇతను మాత్రం పారిపోలేదు. ఇతను మరో కెప్టెన్ కోసం వెతికే పనిలో ఉన్నాడు. అతనికి నాలుగు నెలల వరకు కెప్టెన్ దొరకలేదు. ఆ తర్వాత ఒక కొత్త కెప్టెన్ దొరికిండు. ఆ తర్వాత కొందరు సిబ్బందిని కూడా వాళ్ళు నియమించుకున్నారు. ఆ కొత్త కెప్టెన్ సారథ్యంలో నౌక సిడ్నీ నుంచి శాన్ ఫ్రాన్సిస్కోకు ప్రయాణం సాగించింది. వారం వరకు బాగానే సాగింది. ఆ తర్వాత సిబ్బంది అరుపులు, కేకలు, వారిలో ఇద్దరు నౌక డెక్లోనే చనిపోయారు. మర్నాడు కొత్త కెప్టెన్ రివాల్వర్ ని నోట్లో పెట్టుకుని ట్రిగ్గర్ నొక్కుని చనిపోయాడు. ఇక లాభం లేదనుకున్న నెల్సన్ నౌక ప్రయాణాన్ని మధ్యలో ఆపేసి తిరిగి రష్యాలోని వ్లాడివోస్టోక్కి వెళ్లేలా చేశాడు. ఆ నౌక ఆ నగరం చేరగానే నెల్సన్ సహా అందులో వారంతా దిగిపోయారు. ఆ తర్వాత ఎవరూ దానిలోకి వెళ్ళలేదు. కొన్నేళ్ల పాటు అది అక్కడే ఉండిపోయింది. ఆ నౌక అలా ఉంటే చాలా ప్రమాదకరం అని చెప్పి అక్కడ ప్రచారం జరిగింది. అలా ప్రచారం జరగడంతో అక్కడున్న చాలా మంది భయపడ్డారు. దాన్ని కాల్చేస్తేనే దాంట్లో ఉన్న దయ్యాన్ని వదిలించుకోవచ్చని అనుకున్నారు. ఆ ప్రకారమే పంతొమ్మిది వందల ఏడు చలికాలంలో రాత్రి వేళ నౌకలను తగలబెట్టారు. అది చూసి ప్రజలు పండగ చేసుకున్నారు, పాటలు పాడుకున్నారు. మెల్లమెల్లగా నౌక అంతా కాలిపోయింది. ఆ నౌక ఒక రోజంతా కాలిపోయింది. ఆ తర్వాత మెల్లమెల్లగా సముద్రంలో మునిగిపోయింది ఆ నౌక. నౌక మునిగేటప్పుడు ఒక భయంకరమైన ఏడుపును తాము విన్నామని కొందరు చెప్పారు. అయితే ఈ నౌకలో ఇలా ఎందుకు జరిగిందనే విషయం ఎవరికీ తెలియలేదు. నిజంగానే ఇలా జరిగిందా అన్న దానిపై కూడా ఆధారాలు లేవు. ఇదో మిస్టరీగా మారింది. నౌకల్లో ఇదో భయంకరమైన దయ్యం నౌకగా గుర్తింపు పొందింది.